Praise the lord. మన ప్రభు మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి అత్యంత కృపగలిగిన నామమున ఈ రోజున వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట ప్రైజ్ the lord వందనాలు. దేవుని చేత పిలువబడినటువంటి, దేవుని పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచు ఉన్నటువంటి మీ అందరికీ ఈ రోజున కీర్తనల గ్రంథము నూట ఐదో అధ్యాయంలో నుంచి ముప్పై ఏడో వచనంలో ఒక మాట రాసి ఉన్నది. అది ఇప్పుడు మనకు అవసరం. ఆ మాటను ధ్యానించుకుందాం. రాయబడినటువంటి మాట ఏమిటంటే, మనకు అవసరమైంది ఇప్పుడు అధికారం కింద తలదించుకొని ఎంత చిత్రవద చేసినా సరే తప్పదనుకొని అధికారంలో నలిగిపోతున్నటువంటి మీరు, అలాగనే మీ జీవితాలు దేవుని పిలుపు చేత సత్తువ లేకుండా లేదు, సత్తువ లేకుండా లేదు, బలము కలిగి ఉన్నారు దేవుని పిలుపు చేత. అందుకే దేవుని పిలుపు ఎవరికైతే వచ్చిందో, పిలుపు అంటే అర్థము సంఘంలో ఆదివారం రోజైనా వేరే రోజులైనా సరే వచ్చి కూర్చునేటువంటి ప్రతి ఒక్కరికి దేవుని పిలుపు ఉన్నదని భావించాలి భావించాలి. దేవుని పిలుపు చేత ఉన్న మీ అందరి జీవితాల్లో సత్తువ లేకుండా అయితే లేదు. అంటే నిస్సత్తువ కలిగి ఈ అధికారానికి, ఈ దౌర్జన్యానికి, ఈ అహంకార పూరితమైనటువంటి ధోరణికి నలిగిపోవాల జీవితాంతం. అధికారం కింద వాళ్ళు ఎన్ని శ్రమల పాలు చేసిన అన్ని రోజులు నలిగిపోయి ఉండాలా అనేటువంటి సమస్య వద్దు, అనేటువంటి భయమే వద్దు. మన దేవుడు ఆయన పిలుపు చేత మనల్ని బలపరిచి, ఆయన పిలుపు చేత మనల్ని బలపరిచి ఆయన పరిశుద్ధమయ్యున్నటువంటి శక్తి చేత అభిషేకించండు అభిషేకించండు. ఇక మీదట అధికారము చేత దౌర్జన్యం చేస్తే నడుస్తుంది, దౌర్జన్యం చేస్తే వీళ్ళు పడతారు అనేటువంటి వాళ్ళకి సరి అయినటువంటి బుద్ధి చెప్తాడు దేవుడు, సరి అయినటువంటి బుద్ధి చెప్తాడు. ఆమేన్. మోషే జీవితంలో కూడా దేవుని పిలుపున్నటువంటి మనుషునికి దేవుని ప్రజలే తిరగబడి ఏదైనా చేసినా నడుస్తుంది, దేవుని మనుషుడు ఎంత చేసినా తలదించుకొని పోతాడు అని అనుకుంటా ఉంటారు. కానీ అన్ని రోజులు అన్ని కాలాలు తలదించుకొని పోడు. ఒక్కసారి దేవుని ఉగ్రత వచ్చిందంటే చిత్రమైనటువంటి శాపం తగిలి కనుమరుగైపోతారు. మీ జీవితాల్లో కూడా ఆ అధికారంతో విర్రవీగుతున్నారు చూడండి, వాళ్ళు కూడా చిత్రమైనటువంటి దెబ్బ తగిలి కనుమరుగైతారు అవుతారు. చూడండి, కావాలంటే మీరే చూడండి, ఆయన బలము ఇంత అంత అని మన ఆలోచనలో ఆలోచించడానికి అందదు. అంతటి బలవంతుడు మనల్ని పిలిచి ఈరోజు ఆయన వాక్యం ఇచ్చి, ఆయన మార్గాన్ని ఇచ్చి, ఇది నా మార్గము నడవండి అని చెప్పినటువంటి దేవుడు ఆయన. ఆమేన్. ఆ దేవుని గురించి ఈరోజు ధ్యానించుకుందాం. ఆ కీర్తన నూట ఐదో కీర్తన ముప్పై ఏడవ వచనం. అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను, వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్రిల్లు వాడొక్కడైనను లేకపోయెను. దేవునికే మహిమ. ఆ మీకు తెలిసినటువంటి ఎవరైనా సరే కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గోత్రం ఉంటుంది. ఈ గోత్రాలలో ఉన్న ప్రతి ఒక్కరికి శాపాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. ఆ శాపాలను బట్టి, ఆ బలహీనతలను బట్టి జీవితాలని అదే శాపంలో ఆ బలహీనతలోనే ముగించేస్తారు. అదే బలహీనత, అదే శాపం ముగించేస్తారు. ఇక వాళ్ళ జీవితాలు ఆ శాపాల్లో నుంచి బయటకు రాలేవు. మనకి కూడా అలాంటివే ఉన్నాయి, అలాంటివే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఈ మార్గంలోనికి వచ్చి నిలిచి ఉన్నామో నిలిచి ఉన్నామో అప్పటి నుంచి అవన్నీ కొట్టుకుపోయినాయి, లేవు. ఆ శాపాలు, ఆ బలహీనతలు, ఇహలోక సంబంధమైనటువంటి గోత్రము ద్వారా కలిగినటువంటి ప్రతిదీ కూడా యేసులో కొట్టివేయబడ్డది. కొట్టివేయబడిన తర్వాత ఆయన పిలుపుని బట్టి మనకి సత్తువ అనేది అనుగ్రహించబడ్డది. బలమున్నది ఇప్పుడు మనకి. ఆ బలాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ ఉద్యోగంలో, మీ జీవితంలో, మీ చదువులో, మీ కుటుంబంలో జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకుంటే ఏం జరుగుతుందంటే, బలం వచ్చి పడుతుంది. ఆమేన్. దేవుని బలము వచ్చి పడుతుంది. ఆ బలము ఏం బలం అంటే ఏ మనుష్యుడు కూడా కొట్టివేయబడినటువంటి బలము. ఆమేన్. ఏ మనుషుడు కూడా కొట్టివేయబడినటువంటి బలము.
పెన్నులు.